ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సాయంత్రం bhagavadgita పారాయణానికి స్వాగతం. అందరికీ నమస్కారం. మనం ముప్పై ఒకటవ శ్లోకాన్ని ఉదయం పూట పారాయణం చేసుకున్నాము, అర్థాన్ని తెలుసుకున్నాము. అదేవిధంగా ఇప్పుడు ముప్పై రెండవ శ్లోకం, అర్జున విషాద యోగంలో ముప్పై రెండవ శ్లోకాన్ని పారాయణ చేసి దాని యొక్క అర్థ విశేషాలను తెలుసుకుందాం. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. హే కృష్ణ, విజయంను కోరటలేదు, రాజ్యంను సుఖములను కోరడం లేదు. హే గోవింద, మాకు రాజ్యంతో ఏం లాభము, భోగముల చేత ఏం లాభము, బ్రతుకుట చేత కానీ ఏమి లాభం ఉంది? మేము బతికి కూడా ఏం లాభం లేదు. ఈ విజయము ఇవి ఏవి అవసరం లేదు కృష్ణ. నేను విజయాన్ని కోరుకోవడం లేదు, నాకు రాజ్యము అవసరం లేదు, నాకు సుఖాల పట్ల ఆసక్తి లేదు, ఆరాటము లేదు. ఏ గోవిందా, రాజ్యం వల్ల కానీ భోగాల వల్ల కానీ మాకు ఒరిగేదేముంది చెప్పు, బ్రతుకే నిరర్ధకము అనిపిస్తుంది అంటున్నాడు. యుద్ధం చేయడం వల్ల శ్రేయస్సు కలగదు నాకు అంటున్నాడు అర్జునుడు. మరి ఈ విషయం తెలియదా ముందు అర్జునుడికి? విజయము కావాలి, దుర్యోధనుడి మీద విజయం సాధించడం కోసమే కదా యుద్ధానికి వచ్చాడు. యుద్ధం చేస్తే మాకు ఒరిగేది ఏమి లేదు అని ఎట్లా అంటారు? రాజ్యం వస్తుంది కదా, రాజు అవుతాడు కదా వాళ్ళ అన్నని. మరి అయినా కూడా ఇక్కడ ఆ విధంగా అంటూ ఉన్నాడు. మరి యుద్ధాలలో విజయాలు సాధించకపోతే రాజ్యాలు ఎలా ప్రాప్తిస్తాయి? ఎవరికైనా రాజ్యం కావాలి అనే కదా వీళ్ళు పోగొట్టుకున్న రాజ్యం తెచ్చుకోవడం కోసమే యుద్ధానికి వచ్చిండ్రు. ఐదు ఊర్లన్నీ ఇయ్యి అంటే ఇయ్యలేదు. అప్పుడు దుర్యోధనుడేమో యుద్ధం చేస్తా, నేను వీళ్ళని ఓడిస్తా, వీళ్ళ పీడ వదిలించుకుంటే నేనే రాజుగా ఉండొచ్చు అని యుద్ధానికి వచ్చిండు. వచ్చేమో ద్రోణాచార్యుణ్ణి ఓసారేమో అవమానించిండు, ఓసారి నిలదీసిండు, ఓసారేమో ప్రేరేపించిండు, ఇలా అన్ని రకాల మాట్లాడిండు, ప్రేలాపనలు చేసిండు. ఇప్పుడు అర్జునుడేమో నేను అందరి మొహాలు చూస్తా, అసలు ఎవరెవరు దుర్యోధనుడు దుష్టబుద్ధి అయిన దుర్యోధనుడికి మేలు చేయడానికి వచ్చిన వాళ్ళు, ఆ కృష్ణ నన్ను అటు తీసుకపో అది ఇది అన్నాడు. తీసుకుపోయి నించోబెట్టినాక అప్పటి నుంచి ఏమంటున్నాడు, వీళ్ళందరూ మా వాళ్ళే ఉన్నారు, స్వజనులే ఉన్నారు, మరి వీళ్ళతోని యుద్ధం ఎట్లా చేయాలి అన్నాడు. కృష్ణుడు ఏం మాట్లాడలేదు, తన భావాన్ని తెలిపితే అవును నిజమే అని. మరి ఇంకా ఏమన్నాడు? నా అవయవాలు పనిచేయట్లేదు, శక్తిహీనుడిని అయిపోయినా, నాకు గొంతు ఎండుకపోతుంది, కడుపు మండుతుంది, తల తిరుగుతుంది అన్నాడు. అయినా కృష్ణుడు ఏం మాట్లాడలేదు. ఇంకా ఏమన్నాడు? నాకు నిలబడలేకపోతున్నా, నా గాండీవం చేయి జారిపోయింది, నేను కుప్పగూలిపోతున్నా అన్నాడు. అన్నా కృష్ణస్వామి ఏం మాట్లాడలేదు. చివరికి ఏమంటున్నాడు ఇప్పుడేమో, ఏ కృష్ణ, నేను విజయం కోరుకోవట్లేదు, నాకు రాజ్యం అవసరం లేదు, నాకు సుఖాల మీద ఇష్టం లేదు, మరి రాజ్యం వల్ల కానీ భోగాల వల్ల కానీ మాకేమి లాభం కూడా లేదు, కాబట్టి బ్రతుకు నిరర్ధకమవుతుంది అనిపిస్తుంది ఈ యుద్ధం చేయడము, యుద్ధాల వల్ల ఒరిగేది ఏం లేదు, మాకేం శ్రేయస్కరమే కాదు, నకాంక్షే విజయం, మరి విజయం సాధిస్తేనే రాజ్యం వస్తుంది అనేది అయితే నాకు రాజ్యం కూడా అవసరం లేదు. మరి విజయం రావాలంటే యుద్ధం చేయాలి, విజయం వస్తేనే నీకు రాజ్యం ఇస్తా అంటున్నాడు దుర్యోధనుడు, అట్లయితే మాకు రాజ్యం కూడా వద్దు అనేసిండు అంటున్నాడు ఇక్కడ. మరి కృష్ణ రాజ్యాన్ని పొంది సాధించే ప్రయోజనం ఏమిటో కూడా నాకు తెలియడం లేదు. కారే రాజులు రాజ్యములు కలగవే వారేరి అని ప్రహ్లాదుడు అన్నాడు కదా, అదే బలి చక్రవర్తి. ఎందరో మంది రాజులు అయినరు, వాళ్ళందరూ ఉన్నారా ఇప్పుడు? దానివల్ల ఏం ప్రయోజనము? ధర్మం తప్పి ఇంతమంది నా వాళ్ళను సంహరించి నేను రాజ్యం పొంది విజయం కలిగి రాజ్యపాలన చేయడం వల్ల ఎవరికి ఒరిగేది ఏముంది, ఏం లాభం ఉంది? కాబట్టి నాకు ఆ సుఖాలు వద్దు, ఆ రాజ్యము వద్దు. జీవించడానికి ఇల్లు కావాలి, ధనం కావాలి, ఇవన్నీ ఎలా వస్తాయి? అర్జునుడు యుద్ధాన్ని విరమించాడు. మరి నీకు ధనం కావాలి, ఇల్లు కావాలి, ఇవన్నీ ఎలా వస్తాయి అంటే కష్ట సుఖాలు మేమే చూసుకుంటాం. దుర్యోధనుడు ముందుకు వస్తాడా? వచ్చి నేను ఐదూర్లు ఇస్తా అంటాడా ఇప్పుడు? అనడు కదా. చేతగాని దద్దన్నాలు యుద్ధమే చేస్తలేరు, ఇక వండి మీ మొహాలు మాకు చూపెట్టకండి అని పంపించేస్తాడు. ఇట్లా అంటే కదా. మరి మరి ఈ వేధింపుల మధ్య బతికి మేము ఉండి వీళ్ళందరినీ స్వజనులను చంపేసి మేము రాజ్యం తీసుకొని బ్రతకడం ఎందుకు? ఇలాంటి విజయం మాకు ఎందుకు? ఏమొద్దు, మాకు అవసరమే లేదు.
అని విరక్తి భావాన్ని వ్యక్తం చేస్తున్నాడు అర్జునుడు. మనమైతే ఏమంటామండి, ఏదైనా చేస్తా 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 అని తీరా తీసుకుపోయినాక ఏ నేను గట్లుంటుంది అనుకున్నా గిట్లున్నది అంటాం మనం తప్పకుండా. ఏమైనా నువ్వు మొన్న అది చేస్తా అన్నావు అంటే ఏ పోయినా కానీ అదేం లాభం లేదట, వేస్ట్, అందుకే లేదా అంటే వీళ్ళు ఎప్పుడు ఏదో ఒక సాకులు చెప్పి ఆ పనులు చేయరు, చేస్తాము అని చెప్తారు. అంటే సొరకాయ కోతలు కోస్తూ ఉంటారు అన్నమాట కొంతమంది. అట్లా అర్జునుడు కూడా పాపము తను చేద్దామని వచ్చిండు కానీ మమకారం అడ్డొచ్చి ధర్మాన్ని, కర్తవ్యాన్ని మరిపింపజేసింది. కర్తవ్య నిర్వహణ అనేది అతి ముఖ్యమైనది. నీ భగవంతుడు చెప్పే నీ కర్తవ్యాన్ని నువ్వు ఆచరించు, ఫలితాన్ని నాకు వదిలేయి అంటాడు కదా. మరి వీళ్ళేమో ఫలితాన్ని ముందు ఊహించుకొని కర్తవ్యాన్ని చేయట్లేదు. అయ్యో నా వాళ్ళందరినీ సంవరించి నేను బాధపడాలి ముందర అంటే రిజల్ట్ ఏముంటుంది, నాకు దుఃఖం ఉంటుంది. వీళ్ళందరినీ సంవరిస్తే, స్వజనులను సంవరించి రాజ్యం చేస్తే మీ అందరి కష్టపెట్టి నేనేం లాభం పొందుతా, నాకు వద్దే వద్దు అంటూ ఉంటాం కదా మనము. మీ అందరికీ ఇబ్బంది అయినప్పుడు నేను చెయ్యను, అది అవసరమా లేదా ఆలోచించు ముందు. అంతేకాని వీళ్ళకి ఇబ్బంది అవుతుందా కాదు, నీ జీవితానికి అది అవసరం ఉంటే నువ్వు చేయాల్సిందే, ఎవరికో ఇబ్బంది కలుగుతుందని కాదు, అంతే కదండి. మరి అది వదిలేసి మనము ఉల్టా ఆలోచన అన్నమాట ఇది. ఫలితాన్ని ముందు ఊహించి చేసే పని చేయడము ఆగిపోతున్నాము. చేసే పని చేయండిరా, చేసి వచ్చే ఫలితాన్ని నాకు వదిలేయండి, నేను అప్పుడు మిమ్మల్ని సక్రమ మార్గంలో నడిపిస్తా, మీకు ఎప్పుడు మంచి ఫలితం ఇయ్యాలో అప్పుడు నీకు కలుగజేస్తా అని భగవంతుడు చెప్తూ ఉంటాడు మనకు ఆ విధంగా. కానీ ఇప్పుడు అర్జునుడు కూడా మనలాంటోడు అంటే మన కోసమే కదా అర్జునుడికి బోధిస్తూ ఉన్నాడు. కాబట్టి అర్జునుడి చేత ఈ మాటలన్నీ అనిపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళందరినీ చూసి ఈ విధంగా అంటూ ఉన్నాడు అర్జునుడు. ఈ మరి పరమే కృష్ణ గోవింద అంటూ ఉన్నాడు. అంటే ఒక్కొక్క శ్లోకంలో ఒక్కో రకమైన నామాలు పలుకుతూ ఉన్నాడు. చూసిండ్రా, అర్జునుడు అంటే ఏమీ నిర్ణయించుకోలేని స్థితిలో ఉన్నాడు. మరి గోవింద అంటూ మొరపెట్టుకుంటున్నాడు. ఎందుకు మరి? గోపల్లలో గోకులంలో గోవులను గోపబాలులను రక్షించాడు. రక్షకుడు గోవిందుడు అంటే.
అందరినీ రక్షించేవాడు గోవిందుడు. అందుకు గోవిందనామం వచ్చింది. గోవర్ధనగిరి ఎత్తి కాపాడాడు. కాబట్టి ఇప్పుడు ఈ సమస్యలన్నీ నన్ను చుట్టుముట్టాయి, నేను అసలు నిలబడలేకపోతున్నాను, శక్తిహీనుణ్ణి అయిపోయాను, నేనేమి చేయలేను, దీంతో ఏం లాభం కనిపించట్లేదు చెప్పేస్తూ అన్నే తనే చెప్పేస్తున్నాడు, నాకేం లాభం కనిపించట్లేదు. ఇట్లనే చెప్తాం మనం కూడా, ఏదన్నా పని చేయరా అంటే చేయకుండా దానికి సంబంధించి ఇన్ని చెప్తాం. నాన్న అడుగుతాడు ఏమన్నా పని ఏమైందిరా చేసిన అంటే, ఏ నాన్న దాంతో ఏం లాభం లేదట, వేస్ట్ అట, నేను అడిగిన మా ఫ్రెండును అని చెప్తాడు. అట్లా అంటే ఆ ఫలితాన్నే ముందు ఊహించి చేసే పనిని చేయకుండా వదిలేస్తున్నాము. చెయ్యాలి కదా ఫస్ట్, చేసిన తర్వాత కదా ఫలితము. చేయకముందే మనం ఫలితాన్ని ఊహించడం అనేదే మన డ్రాబ్యాక్ అన్నమాట. ఇక్కడ అర్జునుడు అదే చేసిండు. అప్పుడు ఏం చేయాలో పో పాలు పోలేదు. ఇక కృష్ణుడికి ఎన్ని చెప్పినా కూడా అనేం మాట్లాడడం లేదు. కాళ్ళు నొస్తున్నాయన్నా, తల తిరుగుతున్నదన్నా, కడుపులో మండుతున్నదన్నా, కింద పడిపోతున్నా అన్నా, గండి జారిపోతుంది అన్నా కూడా అయ్యో పాపం అనలేదు, లేవనెత్తలేదు, ఏమీ చెప్పలేదు అర్జునుడికి. చూస్తున్నాడు ఈ డ్రామా ఏంటి అర్జున, నువ్వు కానీ కానీ నీ సంగతి నువ్వేమనుకుంటున్నావో చెప్పు. మొత్తం ఈయన మైండ్లో ఏముందో అదంతా ఈయన చేత చెప్పిస్తూ ఉన్నాడు. ఈయన ఏం మాట్లాడడం లేదు, ఇద్దరే కదా ఉన్నారు అక్కడ, వేరే ఎవరు లేరు చుట్టుపక్కల. ఎవరికి చెప్తాడు అప్పుడు? కృష్ణుడికే చెప్పాలి. మరి గోవింద అంటున్నాడు అంటే రక్షకుడవు నువ్వే రక్షించాలి. అందుకోసం ఇక్కడ గోవిందనామాన్ని పలికాడు అన్నమాట. ఆ గోవర్ధన గిరి ఎత్తి ఏ విధంగా అందరినీ రక్షించాడో ఆ విధంగా నన్ను రక్షించు అని ఇక్కడ ఒక్కొక్క నామాన్ని ఒక ప్రత్యేకంగా ఇస్తూ ఉన్నాడు, పలుకుతూ ఉన్నారు. దాంట్లో తేడాను కూడా మనము గమనించుకోవాలన్నమాట. ఇట్లా ఈ విధంగా ఆ విరక్తి భావాన్ని తన అర్జునుడు వెళ్ళగక్కాడు, తన బాధను. నీ అర్జున, నీకు రాజ్యం అవసరం లేకపోవచ్చు, కానీ యుద్ధంలో నీవు ఒక్కడివేనా ఉండేది, నీ వాళ్ళు లేరా? మనకు ఇష్టం లేకపోయినా మన వాళ్ళ కోసం యుద్ధం చేయొద్దా? మరి చెప్పండి, ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఇంతమంది పని కలిసి పని చేసినప్పుడు నీ ఒక్కడి అభిప్రాయం ఎవరు అడుగుతారు? ఇప్పుడు అంతమంది అన్ని వేల మంది ఏడు అక్షంల సైన్యం వచ్చి నిలబడ్డది. ఈయన అభిప్రాయం ఒక్కడు, ఈ అభిప్రాయంతో వాళ్ళందరూ నోరు మూసుకొని ఉండాలా? ఇంతమంది ఉండంగా లేదు.
కదా. అది మనం తెలుసుకోవాలి. ఎక్కడ ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేది మనము మన ఒక్కరి కోసం తీసుకున్నప్పుడు అది మన ప్రాబ్లం, మనం ఏదైనా తీసుకోవచ్చు. కానీ ఒక సమూహం, ఒక కుటుంబం కోసం, లేకపోతే ఒక సమాజం కోసం, ఒక సంస్థ కోసం తీసుకునేటప్పుడు వేరే రకంగా ఉంటాయి. అవే మనము దాన్ని ఏ రకంగా ఆలోచించాలనేది మనము అర్థం కాదు. ఇప్పుడు అర్జునుడికి అర్థమవుతలేదు, నాకు రాజ్యం అవసరం లేదంటే ఈయన రాజు కానే కాడు, ధర్మరాజు కదా రాజు అయ్యేది. ఒకవేళ వీళ్ళు గెలిచినా కూడా ధర్మరాజు కోసం ఇప్పుడు అన్న కోసం తమ్ముడు యుద్ధానికి వచ్చిండు అంతే కదా. వచ్చినప్పుడు నా నాకు రాజ్యం అవసరం లేదు అని ఈయన ఎట్లా చెప్పాడు? చెప్పద్దు, కానీ చెప్తూ ఉన్నాడు. అంటే మనం ఏం మాట్లాడతామో మనకే అర్థం కాదనమాట. ఎప్పుడైతే మనము దిగాలు పడిపోతామో, విరక్తి భావము అంటే ఎప్పుడైతే మనము రిజల్ట్ అంటే ఫలితాన్ని ముందే ఊహిస్తామో అప్పుడు మనము ఆ బాధకు లోనవుతాం, అశక్తులం అయిపోతాం. కాబట్టి రిజల్ట్ను ఊహించుకోవద్దు, ఊహించుకోకుండా పని చేయాలి. అక్కడ జరిగింది అదనమాట. ఇది ఈ శ్లోకం ద్వారా మనకు తెలియపరుస్తూ ఉన్నారు కాబట్టి దాన్ని మనము ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. అందుకే భగవద్గీత చదవాలి. చిన్నపిల్లలప్పటి నుంచి చదవడం నేర్పిస్తే పెరిగిన క్రమంలో వాళ్ళు బాగా అర్థం చేసుకొని వాళ్ళ ఆలోచన విధానం అనేది చేంజ్ అయిపోతుంది. ముందు ఇప్పటి నుంచే కనీసం ఫిఫ్త్ క్లాస్ నుంచే పదవ తరగతి వరకు వీళ్ళు చదివారనుకోండి, తర్వాత చదవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఆల్రెడీ ఫీడ్ అయిపోయి ఉంటారు కాబట్టి వాళ్ళు అన్నీ కరెక్ట్ నిర్ణయాలు తీసుకుంటారు. ఫ్యూచర్లో ఒక మంచి పౌరులుగా, ఒక మంచి వ్యక్తులుగా సమాజానికి ఉపయోగపడతారు. అందుకే భగవద్గీత చదవండి, చదివించండి, వినండి, వినిపించండి. అందులో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అందరూ ఎవ్వరూ లైక్ చేయట్లేదు. యాభై మంది చేస్తే కనీసం ఐదు మంది అన్న లైక్ చేస్తే నాకు కూడా సంతోషం. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.